parasa TV ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవిత కథ 53వ భాగం. హైస్కూల్ పర్వంలో 22వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు హై స్కూల్లో జరిగిన ఒక సంఘటన, సైన్స్ ఎగ్జిబిషన్. అప్పుడప్పుడు విద్యార్థులందరూ తయారు చేసినటువంటి మోడల్ తోటి, మోడల్స్, నమూనా ప్రయోగాలు, వాటన్నిటికీ ఒక ప్రదర్శన ఏర్పాటు చేసేవారు. దాన్ని సైన్స్ స్క్వేర్ అని, సైన్స్ ఎగ్జిబిషన్ అని అంటూ ఉండేవారు. తణుకులో పెట్టారు. అప్పుడు వచ్చే వాళ్ళందరూ రావచ్చు అని చెప్తే దానికి 20 రూపాయలు, 25 రూపాయలు ఎంతో పెట్టారు ఛార్జీ. తీసుకువెళ్ళడానికి, తీసుకురావడానికి, మధ్యలో కాస్త టిఫిన్ అది ఏర్పాటుకి అన్నిటికీ కలిపి నిడదవోలు వరకు బస్సు ఎక్కి అక్కడి నుంచి మళ్ళీ తణుకు, నిడదవోలు నుంచి తణుకు రైలు కానీ బస్సు కానీ ఏదో ఒకటి ఎక్కి తణుకు వెళ్ళాలి. తణుకు జిల్లా పరిషత్ హై స్కూల్లో. ఆ విధంగా మేమందరం వెళ్ళాం, చాలామంది ఫ్రెండ్స్ అందరం వెళ్ళాం. అది మొట్టమొదటిసారి స్కూల్ తరపున ఒక యాత్ర చేయడం. ఈ సంఘటన ఇక్కడ ఎందుకు చెప్తున్నాము అంటే, విద్యార్థుల యొక్క మనస్తత్వాలు ఎలా ఉంటాయి అనేటువంటివి, కొన్ని కార్యక్రమాల్లో ఎలా వ్యవహరించాలి అనేటువంటిది నేర్చుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. మొదటిది, కొద్దిగా డబ్బులు వేసుకుని వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి జేబులో కొద్దిగా 2 రూపాయలు 3 రూపాయలు అలా వేసుకుని వెళ్ళిపోయాం అందరం కూడా. కానీ సమయం 9 గంటల దగ్గర నుంచి రాత్రి 10ంటికి వచ్చాం. ఈ లోపల వెళ్ళగానే చాలా మంది స్టూడెంట్స్ చాలా స్కూల్స్ నుంచి వచ్చారు. అక్కడ రకరకాల షాపులు అవి పెట్టారు. ఐస్లు, ఐస్ క్రీమ్స్, వేరుశనగ అచ్చులు, ఇలాంటివి రకరకాలు తినడానికి నోరూరించేవన్నీ పెట్టారు. పిల్లలకి మరీ ఇది కదా, అందువల్ల వెంటనే అందరికీ ఒక గంటలో అయిపోయాయి డబ్బులన్నీ కూడా. ఇంకా సాయంత్రం వరకు చాలా ఇబ్బంది పడవలసి వచ్చింది. ఎవరి దగ్గర ఏమీ లేవు. అంతేకాకుండా రాత్రి బయలుదేరి వచ్చేసేటప్పుడు నిడదవోలు దగ్గరకు వచ్చేటప్పటికి ఆ రోజుల్లో సినిమాలు చాలా ఇష్టంగా చూసేవారు అందరూ కూడా. అందువల్ల కొంతమంది స్టూడెంట్స్ ఏం చేశారంటే సినిమా చూడడం కోసం బ్యాచ్ నుంచి తప్పుకొని కనుమరుగైపోయారు. ఇంకా వాళ్ళ గురించి వెతకలేం కదా, మరి బస్సు ఎక్కించి తీసుకొచ్చేసారు. తర్వాత రోజు వాళ్ళ గొడవ చూద్దాంలే అనుకుని అయితే ఇక్కడ రెండు సంఘటనలు ఏంటంటే, ఎక్కడైనా ఏదైనా కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు తగినంతటువంటి ఒక ఏర్పాటు చూసుకోవాలి, ప్లానింగ్ వేసుకోవాలి అనేటువంటిది ఒకటి అర్థమైంది. రెండోది, స్టూడెంట్స్లో ఉండే రకరకాలు ఎలా ఉంటారు అంటే, వాళ్ళు అనుకున్నదే సాధిస్తారు, ఏమైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండే తత్వం ఒకటి అలవడుతుంది. వాళ్ళు సినిమా చూడాలనే కోరికతో ఉన్నారు కాబట్టి ఏం చేశారంటే 5-6 సినిమాకి వెళ్ళిపోయారు. ఇలా వెళ్ళిపోవడం వల్ల రేపు ప్రొద్దుట స్కూల్లో మాస్టర్ నుంచి పనిష్మెంట్ ఉంటుందని తెలుసు. ఆ పనిష్మెంట్ భరించడం సులువు అవుతుంది, ఈ సినిమా చూడడం అనేటువంటిది ప్రధానం అవుతుంది అనేటువంటి భావంతో వాళ్ళు ఏం చేశారంటే వెళ్ళిపోయారు. మర్నాడు కాస్త ఏదో కొట్టడం, ఏదో పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అనుకోండి. కానీ అంటే ఒక ప్రవర్తన, మనిషి యొక్క ప్రవర్తన ఎలా మారుతూ ఉంటుంది, వాళ్ళు రేపొద్దున్న భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయాలు ఎలా వెళ్ళగలుగుతారు, ఓ పద్ధతి ప్రకారం వెళ్ళిన వాళ్ళు ఎలా వెళ్ళగలుగుతారు అనేటువంటిది ఒక బేరేజ్ వేసుకుందుకు ఈ సంఘటన ఒక ఉదాహరణగా నిలిచింది. మనం ఒకరితో వెళ్ళినప్పుడు మరలా జాగ్రత్తగా వాళ్ళకి చెడ్డ పేరు రాకుండా ఎలా వచ్చేయాలి, ఎలా వ్యవహరించాలి అనేటువంటిది కూడా ఇలాంటి సంఘటనల ద్వారా అవగతమైంది. ఇంకా వేగేశ్వరపురం నుంచి తాళ్లపూడి సినిమా హాల్కి వచ్చేవారు సినిమా చూడడానికి. అది ఎలా ఉండేదంటే, తాళ్లపూడిలో పంచాయతీ ఆఫీస్ దాటిన దగ్గర నుంచి మళ్ళీ వేగేశ్వరపురం వెళ్లే వరకు కూడా నిర్మానుష్య ప్రదేశం. పగటిపూట అయితే కాస్త అటు నుంచి వచ్చేవాళ్ళు ఇటు నుంచి వెళ్ళేవాళ్ళు ఏవో సందడి కనిపిస్తుంది. రాత్రి అయితే నిర్మానుష్యం, ఇంకెవరు జనసంచారం కనపడదు. కానీ ఆ రోజుల్లో సినిమాయే ప్రధానమైన సాధనం. మరి ఆ సినిమాకి ఎలా వచ్చేవారు? ఇప్పట్లో ఆటోలు అవి లేవు. అందువల్ల అందరూ నడిచి వచ్చేవారు. ఒక 15 మంది 20 మంది కలిసి, ఆడవాళ్ళు మగవాళ్ళు కుటుంబ సభ్యులు అందరూ కలిసి 2-3 బ్యాటరీ లైట్లు పట్టుకొని సాంస్క్రిట్ మాస్టారు అలా వచ్చేవారు సినిమాకి వాళ్ళ ఫ్యామిలీతోటి. అలా డ్రాయింగ్ మాస్టర్ కూడా అలా వచ్చేవారు వాళ్ళతో కలిసి. కొంతమంది వచ్చిన విషయాలు చూసాం. అలా వేగేశ్వరం చాలా మంది అలా వచ్చి మరలా సినిమా అయిపోయాక ఆ సినిమాకి సంబంధించిన విశేషాన్ని చెప్పుకుంటూ వెళ్ళేవారు. ఎవరైనా ఒకవేళ నడవలేని వాళ్ళు ఇలా ఉన్నారు అనుకుంటే రెండు పద్ధతులు: సైకిల్ మీద వెనకాల వాళ్ళని కూర్చోబెట్టి నెమ్మదిగా నడిపించుకుంటూ తీసుకువెళ్ళడం, లేదా రిక్షా ఏర్పాటు చేసుకోవడం. ఇలా జరిగేది సినిమా కోసం వచ్చేటువంటి వాళ్ళు. ఇంకా గజ్జల నుంచి అక్కడి నుంచి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఎడ్ల బళ్ళు కట్టుకుని మరీ వచ్చేవారు. సినిమా హాల్ దగ్గర చివరి వరకు 10, 12, 15 ఎడ్ల బళ్ళు ఉండేవి ఒక్కొక్కసారి.
అంటే ఆ రోజుల్లో వినోదంగా సినిమా కోసం అలా ఎంచుకొని కొన్ని కొన్ని సినిమాలు చూడటం కోసం దసరా బుల్లోడని, జీవన తరంగాలు, పండంటి కాపురం, లవకుశ ఇలాంటి భక్తి సినిమాలు, ఇవి ఎవరికి వారే యమునా తీరే, ఇలాంటి ఒక్కొక్క సినిమా చూడడానికి అలా వచ్చి వెళ్తూ ఉండేవారు. అదొకటి బాగా గుర్తుంది. మరి ఈరోజు మరి స్కూల్ నుంచి మనం వాతావరణం నుంచి వచ్చేసే ముందు 8వ తరగతి అందరం కూడా పాస్ అయిపోయాం. 8వ తరగతి పాస్ అయిపోవడానికి ప్రత్యేకించి కఠినమైనటువంటి పరీక్షలు ఏం లేవు, పబ్లిక్ పరీక్షలు అవి ఏమీ లేవు. మళ్ళీ 10వ తరగతిలోనే పబ్లిక్. హాజరు బాగుంటే ముందుకు వెళ్ళిపోవచ్చు, హాజరు తక్కువైతే డాక్టర్ సర్టిఫికెట్ పెట్టాలి, ఇంతే లెక్క. ఫెయిల్డ్ బట్ ప్రమోటెడ్, FBP అని రాసేవారు బ్రాకెట్లో. మార్కులతోటి పాస్ అయి ఉన్నట్లయితే యాన్యువల్ ఎగ్జామినేషన్లో ప్రమోటెడ్ అని ఉండేది. ఇంచుమించు అందరూ FBPలే ఉండేవాళ్ళం, ఏదో సబ్జెక్టులో తప్పు ఉండేది. అందువల్ల అయినా సరే ఎవ్వరూ ఆగలేదు, అందరూ 8th 9th వచ్చేసి 9వ తరగతిలో పడిపోయాం. ఆ 9వ తరగతి ముచ్చట్లు 10వ తరగతి ముచ్చట్లు కలిపి కొన్ని భాగాల్లో మీకు వివరించడంతో హై స్కూల్ పర్వం ముగుస్తుంది. మరి ఈరోజు మరొక ముఖ్యమైన విషయం, మా ఇంటికి సంబంధించినటువంటి విషయంకి వచ్చేటప్పటికి మాకు ఒక పురోహితులు ఉండేవారు, కల్లూరి సూర్యనారాయణ మూర్తి గారు. కల్లూరి సూర్యనారాయణమూర్తి గారు చాలా మందికి పురోహితునిగా ఉండేవారు. ఆయన కుక్కునూరు అగ్రహారంలో ఉండేవారు అన్నమాట. ముఖ్యంగా మాకు బాగా సన్నిహితంగా ఉండేవారు. ఏ కార్యక్రమం అయినా సరే ఆయనదే ఆధ్వర్యం, బ్రహ్మత్వం. చాలా ఆయన సందడిగా ఉండేవారు, హడావిడిగా ఉండేవారు, మంచి వాగ్దాటితోటే ఉండేవారు. ఆయన సన్నగా, తెల్లగా, బక్కగా ఉండేవారు. ఆయన ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు జరిగాయి. అయ్యర్ గారి ఇంట్లో కూడా చాలా కార్యక్రమాలకి మా ఇంటి పక్కనే ఉండేది కాబట్టి చాలా కాలం ఆయనే చేశారు. ఇంచుమించు మాకు 12 ఏళ్ల వయసు వచ్చే వరకు కార్యక్రమాలకి ఆయన వస్తూ ఉండేవారు. అది బాగా గుర్తుంది. ముఖ్యంగా వినాయక చవితి రోజు ఆయన అన్ని ఇళ్లలో పూజలు పూర్తి చేసుకుని 12 గంటలకల్లా మా ఇంటికి వచ్చి పూజా కార్యక్రమం పూర్తి చేసి భోజనం చేసి వెళ్ళేవారు.
వాళ్ళ కుటుంబ సభ్యులతోటి కూడా మంచి అనుబంధం ఉండేది. చాలాసార్లు వస్తూ ఉండడం, వెళ్తూ ఉండడం జరుగుతూ ఉండేది. ఆ విధంగా ఈరోజు కల్లూరి సూర్యనారాయణమూర్తి గారిని మీ అందరికీ కూడా పరిచయం చేసే భాగ్యం కలిగింది. ఆయన ఫోటోను కూడా వాళ్ళ అబ్బాయి ద్వారా సేకరించడం జరిగింది. ఆయన హైదరాబాద్లో ఉంటున్నారు. ఆయన ఫోన్ నెంబర్ దొరికింది. ఆయనతో మాట్లాడినప్పుడు ఎంతో సంతోషించారు. ఆనాటి విశేషాలన్నీ కూడా కాసేపు మాట్లాడారు. నాన్నగారు ఫోటో పంపుతానండి అంటూ ఆ ఫోటోను పంపించడం జరిగింది. ఆ విధంగా ఈ జ్ఞాపకాల నిధిలో ఆయన ఫోటోను కూడా ఇప్పుడు భద్రపరచడం జరుగుతోంది. మరి ఈయన చాలా మందికి పురోహితునిగా వ్యవహరించారు. వాళ్ళ ఇంటి పురోహితునిగా చాలా అభిమానాన్ని, మంచి పేరుని సంపాదించుకున్నటువంటి వ్యక్తి ఆయన. మరి ఆయన్ని రోజు ఇలా పరిచయం చేయడం కూడా చాలా ఆనందిస్తున్నాను. ఆయన నుంచి కూడా కొంత గ్రహించడం జరిగింది. ఆయన విధానం కానీ, ఆయన వాగ్దాటి కానీ, ఒక సబ్జెక్ట్లో ఆయనకు ఉన్నటువంటి ఒక విద్వత్ కానీ, ఇవన్నీ కూడా చూసినప్పుడు ఒక కార్యక్రమంలో ఎలా వ్యవహరించాలి అనేటువంటిది కూడా ఆయన్ని చూసి నేర్చుకోవడం జరిగింది. ఆయన కూడా ఒక స్ఫూర్తి కారకుడుగా కూడా చెప్పవచ్చు. ఎప్పుడు గుర్తుండిపోయారు. ఇప్పుడు ఈ సీరియల్ ద్వారా ఇంకా బాగా పదిలపరచడం జరిగింది. అలాగే మరి ఆ రోజుల్లో ఊర్లో ఉండేటువంటిది ఇంకొకటి క్యారమ్స్. క్యారమ్స్ ఆడేవారు ఎక్కువగా. అయితే క్యారమ్స్ గురించి ఇక్కడ ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా అంటే, క్యారమ్ బోర్డు అందరి ఇళ్లలోనూ ఉండేది, ఆడుకునేవారు. ఒక రెడ్, వైట్, బ్లాక్, ఒక స్ట్రైకరు, దాంతో కొట్టడం అన్నమాట. అయితే ఇలాంటి బోర్డు కాకుండా నేల మీద పెట్టుకుని బోర్డు కూర్చుని ఆడుకునేవారు. అలా కాకుండా కుర్చీలు వేసుకుని టేబుల్ మీద పెట్టుకొని ఒక స్టాండ్ ఉంటుంది, దాని మీద బోర్డు ఉంటుంది, సన్ గ్లాస్ వేసి ఉంటుంది, కాయిన్స్ అవి చక్కగా జారడానికి వీలుగా చాక్ పౌడర్ అనేటువంటి ఒక పౌడర్ ఉంటుంది. ఆ పౌడర్ వేస్తారు. పౌడర్ వేసిన తర్వాత ఒక చోట కూర్చుని నలుగురు కూర్చుని ఒక గేమ్ వేసుకుంటారు. దానికి బెట్లు కాసుకుంటారు. చూసేవాళ్ళు కూడా కాస్తారు. ఇద్దరు ఒక టీము, ఇద్దరు ఒక టీము, సింగిల్స్ ఆడుకుంటారు, డబల్స్ ఆడుకుంటారు. అప్పుడు గేమ్ జరుగుతూ ఉంటుంది. ఇది షాపుల్లో ఇలాగ అద్దెకి కొద్దిగా డబ్బులు తీసుకుని ఒక గేమ్కి ఇంతని తీసుకొని ఆడించడానికి ఏర్పాటు ఉండేది లైబ్రరీ దగ్గర.
ఒకటి రెండు బోర్డులు కూడా ఉండేవి. అవి ఎప్పుడు ఖాళీ లేకుండా ఉదయం 7 గంటల దగ్గర నుంచే మొదలెట్టి రాత్రి 10 వరకు ఆడుతూనే ఉండేవారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. అందులో చాలా మంది ప్లేయర్స్ గురించి గొప్పగా చెప్పుకునేవారు. అందులో మా అన్నయ్య ప్రభాకరు ఆ క్యారమ్స్ లో బాగా స్పెషలిస్టు. బీటింగ్ మొదలు పెట్టాడంటే మళ్ళీ పక్కవాడే ఆడడానికి ఛాన్స్ లేకుండా మొత్తం కొట్టిన తర్వాత వైట్స్ కాయిన్స్ ఉన్నవన్నీ వేసేసేవాడు. ఒకదాని తర్వాత ఒకటి వేసేస్తూ ఉండడమే, రెడ్తో సహా అన్ని వేసేసి ఫుల్ మార్క్స్ తెచ్చుకునే. 24 మార్కులకి ఎంతకో గేమ్ ఉండేది అప్పుడు. అలా అలా కూడా ఒక్కసారి బీటింగ్ తోనే మొత్తం అన్ని కాయిన్స్ వేసేసినటువంటి వాళ్ళకి అప్పట్లో కోకోకోలా ఇచ్చి మెచ్చుకుని అందరూ తప్పట్లు కొట్టేవారు. అలా 2-3 సార్లు కోకోకోలా అందుకున్నటువంటి సందర్భాలు కూడా చెప్పుకునేవారు. అయితే నేను ఎప్పుడు అక్కడికి అలా వెళ్ళి క్యారమ్స్ అది ఆడలేదు. అలాంటి వాటి జోలికి పెద్దగా ఎక్కువ అంత సదభిప్రాయం కొంత ఉండేది కాదు అప్పుడు. అక్కడ పేరెంట్స్ వాళ్ళు వచ్చి పిల్లల్ని లాక్కెళ్తూ ఉండేవారు. అలాంటి చోట్లకి వెళ్ళలేదు. ఇంటి దగ్గర క్యారమ్స్ అది ఆడడం అలవాటు ఉంది, క్యారమ్స్ ఆడేవాళ్ళం. మా ఇంటి దగ్గర అయితే మా నాన్నగారు అలాంటి బోర్డే ఒకటి ఒకసారి తెప్పించి పెట్టారు. ఆ బోర్డు ఆడేవాళ్ళం. అలాంటి కాయిన్స్ మా ఇంట్లో బోర్డు ప్రత్యేకంగా ఉండేది. చాలా కాలం ఆ బోర్డు మీద బ్రహ్మాండంగా చాలా మంది వచ్చి ఆడుకుంటూ ఉండేవారు. రేపటి రోజు భాగంలో మళ్ళీ ఇక్కడే కలుసుకుందాం. చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి, ప్రోత్సహించండి. ఇంకా ముందు ముందు మరింత ఆకర్షణీయంగా మీ అందరికీ ఆసక్తి కలిగేటువంటి ఎన్నో విషయాలతో, ఇంటర్వ్యూలతో మీ ముందుకు రావడానికి చాలా ప్రయత్నం చేస్తాం.